ఐశ్వర్యం కంటే అదృష్టం మేలు. చందమామ కథ. ఒక గ్రామంలో ఒక సామాన్య రైతుకు ఒక కొడుకు కలిగాడు. ఆ రోజు అదృష్టదేవత రైతు ఇంటికొచ్చి, నేను అదృష్టదేవతను, మీ బిడ్డను కనిపెట్టి ఉంటాను. ఐశ్వర్యదేవతను కాకపోవటం చేత మీ వాడికి అంతులేని సంపద ఇవ్వటం నాకు సాధ్యం కాదు. కానీ అడుగడుగునా వాడికి కలిసి వచ్చేటట్లు చూడగలను అన్నది. ఈ మాట విని రైతు అతని భార్య పరమానందం చెంది, అదే మాకు మహాభాగ్యం అన్నారు. అదృష్టదేవత అండతో రైతు కొడుకు రాహులుడు ఎలాంటి ప్రమాదాలు లేకుండా పెరిగి పెద్దవాడయ్యాడు. ఎందుచేతనంటే వాడు పొరపాటున కాలు జారిపడితే అదృష్టదేవత పక్కనే ఉండి వాడు పడే చోటు మెత్తగా ఉండేటట్లు చూసేది. వాడు ఎవరితోనైనా దెబ్బలాడితే అవతల వాడి దెబ్బలు గురి తప్పేటట్టు, రాహులుడి దెబ్బలు గురిగా తగిలేటట్లు చేసేది. రాహులుడు ఏ పని చేసినా కలిసి వచ్చేటట్టు, పూర్తి ఫలితం దక్కేటట్టు చేసేది. దురదృష్టదేవత రాహులుడి కేసి రావటానికి ప్రయత్నించే పక్షంలో అదృష్టదేవత ఆమెను తరిమి కొట్టేది. ఈ విధంగా రాహులుడు అదృష్టదేవత రక్షణలో పెరిగి పెద్దవాడై తన తండ్రి పొలంలో పనిచేయసాగాడు. అక్కడ కూడా రాహులుడికి అదృష్టదేవత పూర్తిగా తోడ్పడింది. వాడు నాటిన మొక్క ప్రతీదీ ఏపుగా పెరిగేది. వాడి పొలంలో కంకులపైన పిట్టవాలి ఎరగదు. వానలు వంగుళ్ళు వచ్చినా అందరి పొలాలు నాశనమైనా వాడి పైరు వాడి పంట సలక్షణంగా ఉండేది. నిజానికి పొలం పనులు చేసేవాళ్ళందరికన్నా రాహులుడే తక్కువ చెమటోడ్చేవాడు. వాడికి పనిచేయడం అంటే కొంచెం కూడా ఒళ్ళు వంగేది కాదు. అయినా ఆ ఏటికా ఏడు వాడి వ్యవసాయం పెరుగుతూ మరింత ఫలప్రదమవుతూ వచ్చింది. ఇదంతా ఆ అదృష్టదేవత చలవ. నువ్వు పట్టినది బంగారం అవుతున్నదంటే ఆ చల్లని తల్లిదయే అన్నారు రాహులుడి తల్లిదండ్రులు. అదృష్టదేవత ఏనాడు నాకొక ఎర్రని యాగాన్ని బోకరించిన పాపాన పోలేదు అన్నాడు రాహులుడు. నాకు బహుమానాలు ఇచ్చే శక్తి లేదు, నీ ప్రయత్నాలు కలిసి వచ్చేటట్లు చేయగలను, అదే నాకు చేతనైనది అన్నది అదృష్టదేవత రాహులుడితో. తండ్రి చనిపోయి రాహులుడు సొంతదారైనాటికి ఆ గ్రామంలో వాడి పొలం లాంటిది మరొకటి లేదు. వాడి ఈడు వాళ్ళంతా వాడి పొలాన్ని వాణ్ణి చూసి అసూయపడేవాళ్ళు. అదృష్టం కలిసి రావటం చేతనే నువ్వు ఇంతటి వాడువయ్యావు అని రాహుల్ని అభినందించేవాళ్ళు. పొలం దున్ని విత్తులు నాటితే మొక్కలు మొలవటం కూడా ఒక గొప్పేనా ఏమిటి అని రాహులుడు అసంతృప్తిగా అనేవాడు. వాడి అసంతృప్తి చూసి ఒకసారి అదృష్టదేవత, నీకేం లోటుంది బాబు, ఎందుకు ఎప్పుడూ తృప్తి లేని వాడి వల్లే ఉంటావు అని అడిగింది. నాకు ఐశ్వర్యం కావాలి, ఏది అన్నాడు రాహులుడు. తొందరపడతావెందుకు? ఇప్పటికే నీ తండ్రి పొలం పదింతలయ్యింది, నీ పశువులు మందలు పెరిగాయి, ఇదంతా సంపద కాదా అన్నది అదృష్టదేవత.
అవునవును, నేను చేసే శ్రమకు కూలి డబ్బులు బాగానే గిట్టుబాటు అవుతున్నాయి, కాదన్నానా ఏం? కానీ నా ఈడు వాళ్ళు చెయ్యి కాలు కదల్చకుండా అంతులేని ఐశ్వర్యంలో ఓలలాడుతున్నారు. ఈ పొలాలు పశువుల మందలు ఎవడికి కావాలి? ఏనాడైనా నాకు ఒక సంచీడు బంగారం ఇచ్చిన పాపాన పోయావా అన్నాడు రాహులుడు. అది నాకు సాధ్యమయ్యే పని కాదని చెప్తిని కదా అన్నది అదృష్టదేవత. ఆ ఏడు పంటమ్మిన డబ్బు చేత పట్టుకుని రాహులుడు రాజుగారుండే పట్టణానికి వెళ్ళాడు. అక్కడి వాళ్ళ వేషభాషలు, వైభవాలు, వినోదాలు చూసి వాడికి కన్ను కుట్టింది. జీవితం అంటే రాజుగారు కొలువులో ఉండేవాళ్లదే జీవితం, అనుభవించడం తప్ప మరో పని లేదు అనుకున్నాడు వాడు. ఒకరోజు వాడు రాజకుమార్తె పల్లకిలో వీధి వెంట పోతుండగా చూసి, ఆహా ఏం చక్కదనం, అటువంటి దాన్ని పెళ్లాడటానికి ఎంత త్యాగం చేస్తేనేం అనేశాడు పైకే. ఆ సమయంలో పక్కనే ఉన్నవాడొకడు, ఇలా అనుకునేవాళ్ళు నా తల వెంట్రుకలంతమంది ఉన్నారు, కానీ ఏం లాభం? ఆ పిల్లేమో రజతరంజన రాజకుమారిని ప్రేమించింది. ఆ అబ్బాయి దగ్గర వెండైతే ఉంది కానీ బంగారం చిన్న మెత్తు కూడా లేదు. అంతకన్నా ధనికుడైన అల్లుడు వస్తే అవునని రాజుగారి అభిప్రాయం. చిట్ట చివరికైనా ఆ పిల్లను అత్యధికమైన ఐశ్వర్యం గలవాడికే ఇచ్చి చేస్తాడు, చూస్తూ ఉండు అని రాహులుడితో అన్నాడు. రాహులుడికి తన జీవితం మీద అసహ్యం వేసింది. అదృష్టదేవత అండ తనకున్నదన్న మాటే కానీ రాజుగారి ఆస్థానంలో తనకు ఒక చిన్న ఆసనం కూడా లేదు. వాడు తన ఇంటికి తిరిగిపోయి ఇల్లు కనిపెట్టుకుని ఉన్న అదృష్టదేవతతో, నేను రాజకుమార్తెను ప్రేమించాను, ఆమెను పెళ్లాడాలి అన్నాడు. చాలా కష్టసాధ్యమే, నాకు చేతనైన సహాయం చేస్తాను. అదృష్టవశాన నువ్వు రాజకుమార్తె ప్రాణాన్ని కానీ రాజు ప్రాణాన్నే కానీ కాపాడటం జరిగే పక్షంలో అని అదృష్టదేవత ప్రారంభించింది. ఆ పప్పులేమీ ఉడకో, రాజు తన కూతుర్ని హెచ్చు ఐశ్వర్యం గల వాడికే ఇస్తాడు అన్నాడు రాహులుడు. దానికేం, నీకన్నా బీదవాడు కూడా అదృష్టం కలిసి వచ్చి శ్రమిస్తే కుబేరుడు కాగలడు. కావలిస్తే బంగారపు గనులుండే చోటు చూపిస్తాను, తవ్వించు, కృషి సాగించు అన్నది అదృష్టదేవత. కృషి శ్రమ చేతనైతే నాకు 3 పుట్ల బంగారం ఇయ్యి, మిగిలిన గని అంతా నువ్వే ఉంచుకో అన్నాడు రాహులుడు. అలాంటివి కోరవలసింది నన్ను అంటూ ఐశ్వర్యదేవత వారి ప్రక్కన ప్రత్యక్షమైంది. నువ్వేమిస్తావు అన్నాడు రాహులుడు. నీ వెంట తిరుగుతూ కాపలా కాసే ఓపిక నాకు లేదు. ముచ్చటగా 3 వరాలు కోరుకో, వాటిని నీకిచ్చి నా దారిని నేను చక్కా పోతాను అన్నది ఐశ్వర్యదేవత. నేను వరాలు కోరటానికి సిద్ధంగానే ఉన్నాను అన్నాడు రాహులుడు. ఆ వరాలిచ్చాక నీ పూచీ నాకేమీ ఉండదు, ఆ సంగతి ముందే తెలుసుకుంటే మంచిది అన్నది ఐశ్వర్యదేవత. నాకు ఉండదు, అది కూడా తెలుసుకో అన్నది అదృష్టదేవత. అదృష్టదేవతతో విసుగెత్తి ఉన్న రాహులుడు లక్ష్యం చెయ్యక ఐశ్వర్యదేవతను ఇలా వరాలు కోరాడు. 1, నాకు సాటిలేని అందం కావాలి. 2, రాజులకు అర్హమైన సంస్కారము నాగరికత అబ్బాలి. 3, నాకు తరగని బంగారం కావాలి.
మూడూ ఇచ్చాను అంటూ ఐశ్వర్యదేవత అదృశ్యమైంది. ఆ వెంటనే అదృష్టదేవత కూడా రాహుల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. రాహులుడు రాజస్థానంలో ప్రవేశించడానికి, రాజుగారి దృష్టిలో సాటిలేని అల్లుడు అనిపించుకోవటానికి ఎంతో కాలం పట్టలేదు. రాజకుమార్తె ఇంకా రజతరంజన రాజకుమార్నే ప్రేమిస్తున్నది. కానీ రాజు లక్ష్యపెట్టక నిన్ను సువర్ణరంజన రాజకుమారుడికే ఇచ్చి చేస్తాను అన్నాడు. రాహులుడిప్పుడు సువర్ణరంజన రాజకుమారుడు. పెళ్లి రోజు వచ్చింది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రాజవీధిన ఊరేగింపు బయలుదేరారు. ఊరేగింపు ఒక నగర ద్వారాన్ని సమీపిస్తుండగా ఆ ద్వారం మీద కూర్చుని ఉండిన రెండు కాకులు చివాలను లేచి వెళ్ళి దూరంగా ఉన్న చెట్టుపైన వాలాయి. ద్వారం మీద ఉండే రాయి మీద పడుతుందని ఆ పెళ్లి కొడుకు చెప్పేవాళ్ళు ఎవరూ లేరా అన్నది ఒక కాకి రెండో దానితో. ఆ కాకి అన్నంత పని జరిగింది. పెళ్లి కొడుకు ఆకస్మిక మరణం వల్ల చేసిన పెళ్లి ఏర్పాట్లు వృధా పోవటం రాజుగారికి ఇష్టం లేక రాజకుమార్తెను రజతరంజన రాజకుమారుడికే ఇచ్చి పెళ్లి పూర్తి చేయవలసి వచ్చింది. సువర్ణరంజన రాజకుమారుడి అంత్యక్రియలు మహావైభవంగా జరిగాయి. ముఖ్యంగా సువర్ణదానం చాలా చక్కగా జరిగింది. తరగని బంగారం ఉన్నది కదా. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.